Sathupalli M L A doctor Matta Ragamayee madam school విద్యార్థులకు మాత్రం తల్లిలాగా కడుపు నింపుతుంది, డాక్టర్ లాగా సేవలను చేస్తుంది, వాళ్ళని ఇబ్బందులు పెట్టిన వాళ్ళని ఎమ్మెల్యేగా కడిగి పారేస్తుంది పో. అవునల్లో కరెంగానే కల్లూరు గిరిజన ఆశ్రమ హాస్టల్లో బువ్వ తిన్న విద్యార్థులకు కక్కుడ కాళ్ళకు పెట్టి దవాఖానలో చేరికలయ్యిర్రు. అయితే ఈ ముచ్చటని తెలుసుకున్న ఎమ్మెల్యే మేడం ఆగా బెగా ఆగా బెగా విద్యార్థుల దానికి పోయి ఇక అక్కడ పిల్లలను వల్కరించి సొంత తల్లి కదా పిల్లలకు పానం బాలేకుంటే ఎట్లా తల్లడిల్లుతుందో ఎమ్మెల్యే మేడం కూడా అట్లనే తల్లడిల్లి అందరికి నాష్టలను ఇచ్చి కడుపు నింపి మేడమే డైరెక్ట్ గా టానిక్లను దాపింది. ఇంతమంది పిల్లలు ఎందుకు దవాఖానలో మంచం పట్టాల్సి వచ్చిందని చెప్పి ఆలోచన చేసి పుసుక్కున ఆశ్రమ హాస్టల్ కాడికి పోయి వాళ్ళు వండిన బువ్వ కూరలను చూసింది. ఒట్టి చూసుడే కాదు, ఇగో ఇట్లా రుచి కూడా చూసింది. బాగుందా మేడం?
బాగా కారంగా.
ఇక కారం ఎక్కువైందని ఆనే వాళ్ళ ముఖం ముందరనే చెప్పి వంటలు చేసిన వాళ్ళ మీద ఇట్లా కోపమైంది ఎమ్మెల్యే డాక్టర్ Matta Ragamayee madam.
మనం అట్లనే తింటామమ్మా, కారం కారంగా అది నీళ్ళ చింతపండు అట్లే పెట్టామా చారంటే.
ఇక మేడం ఇట్లా దవాఖానకు పోయి పానాలు బాలేని పిల్లలను చూసి వాళ్ళకి సేవలను చేసినందిచ్చానికి ఆ పిల్లల తల్లిదండ్రులు, నియోజకవర్గ పబ్లిక్ ఎమ్మెల్యే డాక్టర్ Matta Ragamayee madam tarif చేసుకుంటే నయం అబ్బా, మేడంకు పుణ్యం రాని మేము టైంకు లేకున్నా మా పిల్లలకు కడుపు నింపి టానికులు తప్పిందని తలుచుకుంటుంటే ఈ వార్తను టీవీలలో పేపర్లో చూసిన మంది గింత మంచి ఎమ్మెల్యే మేడం సత్తుపల్లి నియోజకవర్గానికి ఉన్నందిచ్చానికి అక్కడ మంది బల అదృష్టవంతులని అనుకుంటా ఎమ్మెల్యే డాక్టర్ Matta Ragamayee మేడంకు ధన్యవాదాలు చెప్తున్నారు.